o10 టీవీకి స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి మాచర్ల నియోజకవర్గ పర్యటనలో చంద్రబాబు నాయుడిని కలిసి తమ సమస్యలు పరిష్కరించాలని వినతి పత్రం సమర్పించిన బేడ జంగం సంక్షేమ సంఘం నాయకులు సానుకూలంగా స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో మాచర్లలో తేదీ సెప్టెంబర్ 20వ శనివారం నాడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటించారు. ఈ సందర్భంగా ఆయనను కలిసిన బేడ జంగం సంక్షేమ సంఘం నాయకులు ప్రధాన సమస్య కుల ధృవీకరణ పత్రం గురించి వివరిస్తూ 1950 భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 341 ద్వారా అంటరానితనానికి గురి అయిన బేడ జంగం క్రమ సంఖ్య 9 షెడ్యూల్ కులాల జాబితాలోనే కొనసాగే విధంగా రాజ్యాంగంలో పొందుపరచడం జరిగిందని తెలుపుతూ 1956 యాక్ట్ రాజ్యాంగం సవరణ ద్వారా భాషా ప్రయుక్త రాష్ట్రాల విభజన జరిగిన సందర్భంలో బేడ జంగం క్రమ సంఖ్య 9 కులమును ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీలో జాబితాలోనే కొనసాగించాలని సూచించడంతో అమలు చేయడం జరిగిందని, 1976 యాక్ట్ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాంతాల విభేదాలు లేకుండా బేడ జంగం క్రమ సంఖ్య 9 కులమును దేశవ్యాప్తంగా ఎస్సీలో జాబితాలోని కొనసాగించాలని సూచించడం జరిగిందని, జాతీయ స్థాయిలో 1971, 1981, 1991, 2001, 2011 సందర్భం జరిగిందని తెలిపారు. 1996 సంవత్సరంలో ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ కోసం ఆనాటి ప్రభుత్వం జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ నియమించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు వనం నాగేశ్వరరావు, ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి కప్పెర శ్రీనివాసరావు, కారంపూడి రాష్ట్ర సహ కార్యదర్శి కప్పెర పెద్దలింగం తదితరులు పాల్గొన్నారు.
బేడ బుడగ జంగం క్రమ సంఖ్య 9 షెడ్యూల్డ్ కులము సంక్షేమ సంఘానికి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్న నా పేరు వనం నాగేశ్వరరావు. ఈరోజు ధర్నా చౌకులో నిరసన ధర్నా ప్రారంభం చేశాము. ఈ కార్యక్రమానికి సాంఘిక భావం చెప్పడానికి ఇంతకుముందు వచ్చిన మిత్రులు చాలామంది ఉన్నారు. తరువాత మట్టా వరసాయి ప్రసాద్ గారు రాష్ట్ర అరుంధతి బంధు సేవ మండలి సీనియర్ నాయకులు, ఈ బేడాబుడ్గ సంఘం గురించి పూర్తిగా తెలిసిన వారు. అదేవిధంగా మరి కేసీఆర్ గారు వెళ్ళిపోయారుగా, కేసీఆర్ గారు కొడమంచి కేసీఆర్ గారు, అదేవిధంగా ఇంకొక ఆయన వచ్చాడు చూడండి, ఆయన పేరు మట్టమర్తి రాజు గారు, తర్వాత మరి కొండలరావు మాదిగ గారు, తర్వాత రెల్లి సామాజిక వర్గానికి చెందిన అధ్యక్షుడు, నీ పేరు ఎర్రంశెట్టి ప్రసాద్ గారు, మరి అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గంలో అన్ని పదవుల్లో ఉన్నవారు మరి తోర్పాటి వెంకటేశ్వర్లు గారు, తర్వాత గోటూరు చిన్నమరడి గారు, కళ్యాణి చిన్నకనకయ్య గారు, ఇంగు మల్లికార్జునరావు గారు, పట్నం సమ్మయ్య గారు, కళ్యాణి యోహన్ గారు, మనవాళ్ళ పేరు చెప్పండి ఇంకా, ఊబిది సూరయ్య గారు, ముక్కంటి గారు, తర్వాత గంధం, తర్వాత అటు కాదు, తర్వాత టేకు ముత్యాల ప్రసాద్ గారు రాష్ట్ర కోశాధికారి, పేర్ల సీను గారు, తర్వాత వివిధ జిల్లాల రాష్ట్ర కార్యవర్గంగా దగ్గర దగ్గరగా 15 మంది రాష్ట్ర కార్యవర్గం సభ్యులు రావడం జరిగింది. అదే పరంగా మరి రాష్ట్రంలో ఉన్న జిల్లాలో ఉన్న ప్రధాన కార్యదర్శులు రావడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి మరి అనేక మంది సంఘాల వారు, పార్టీల వారు మాకు సాంఘిక సంఘీభావం తెలియపెట్టడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర గవర్నమెంట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మార్చి 21న అసెంబ్లీలో తీర్మానం చేశారు. మీలో ఉన్న ఈ బేడ బుడగ జంగం కమ్యూనిటీ వాళ్ళు తక్కువ ఉన్నారు, వాళ్ళు వేరే పెడతారని చెప్పారు. ఆన్లైన్లో పెట్టి వీరికి ఎస్సీ సర్టిఫికెట్లు ఇస్తానని చెప్పేసి ఎలక్షన్ ముందు వాగ్దానం చేశారు. ఎలక్షన్ అయిన తర్వాత కూడా అదే చేశారు. అయితే ఇప్పుడు జరుగుతున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే 6 నెలలైనా ఏబిసి గ్రూపులో లేకోకుండా అసలు మా కులమే దాంట్లో లేకోకుండా చేశారు గవర్నర్ ఆర్డినర్లో. కాబట్టి మాకు అన్యాయం జరుగుతూ ఉంది. డిఎస్సిలో మాకు రావాల్సిన ఉద్యోగాలు కానీ, సంక్షేమ ఫలాలు కానీ, పిల్లల చదువుల విషయంలో కానీ, విద్యా ఉద్యోగ సంక్షేమ రాజకీయ ఫలంలో కూడా పూర్తి స్థాయిలో భారత రాజ్యాంగంలో ఉన్న ఈ బేడ బుడగ జంగం సీరియల్ 9 1950, 52, 1956, అట్లాగనే 1960 లోకూరు కమిషన్లో కూడా ఉన్నాము 66లో. అదేవిధంగా రామచంద్రరాజు కమిషన్, అదేవిధంగా ఉషామేర కమిషన్, అదేవిధంగా జేసీ శర్మ కమిషన్, అదేవిధంగా రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్, వీరందరూ కూడా ఈ బేడ బుడగ జంగం రాజ్యాంగ పరంగా ఎస్సీలో ఉన్నారు. వీళ్ళ సీరియల్ 9 దాంట్లో ఖాళీ చూపించారు కాబట్టి దాంట్లో ఫిల్ చేసి వీళ్ళకి అన్నీ ఇవ్వమని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. గత ప్రభుత్వాలు అన్నీ కూడా ఆన్లైన్లో పెట్టి మాకు సర్టిఫికెట్ ఇస్తూ వచ్చారు. ఇప్పుడు ఆన్లైన్లో మీరు సర్టిఫికెట్ లేకుండా నిలుపుదల చేసి ఏ గ్రూప్లో లేకోకుండా మా కులానికి తీరని అన్యాయం చేసిన రాష్ట్ర గవర్నమెంట్ని నిరసిస్తున్నాం మేము. రాష్ట్ర గవర్నమెంటు తక్షణమే ఈ అసెంబ్లీలో ఆన్లైన్లో పెట్టి బేడ బుడగ జంగం ఎస్సీ సర్టిఫికెట్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత మాకు రావాల్సిన సంక్షేమ ఫలాల్లో కానీ, ఉద్యోగ నియామకాల్లో కానీ అన్ని విషయాల్లో మాకు అనుకూలంగా జరిగేటట్లు గవర్నమెంట్ చేయాలని చెప్పి మరి మోడీ ప్రభుత్వము, మోడీ గారు తలుచుకుంటే ఒక్క రోజులో మాకు పని అయిపోద్ది.
ఇది రాష్ట్ర గవర్నమెంట్ తలుచుకుంటే, చంద్రబాబు నాయుడు తలుచుకుంటే ఒక గంటలో పని అవుతుంది. దీని మీద పవన్ కళ్యాణ్ గట్టిగా పట్టించుకుంటే మా పని జరుగుతుంది. కానీ వీరందరూ కూడా చేస్తానని ఆచి చూపి మాకు మా పిల్లలకి తీరని అన్యాయం చేశారు. ఈ 5 నెలలు మట్టి కూడా ఇబ్బంది పడుతున్నాము. ఏయో మాటలు చెప్పి అక్కడికి పంపాము ఇక్కడ పంపాము అదంతా కాదు. రాజ్యాంగపరంగా ఆర్టికల్ 341 షెడ్యూల్డ్ కులాల్లో 1950లోనే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగపరంగా 52, 56, 66, 76 పూర్తి స్థాయిలో భారతదేశంలో మాకు సమానమైన హక్కు ఉంది. ఆ హక్కుని 2023 వరకు మేము పొందున్నాము. 9వ నెల వరకు, 10వ నెల కాడి మాకు నిలుపుదల చేసింది. తక్షణమే ఈ రాష్ట్ర గవర్నమెంట్లో ముఖ్యమంత్రి గారు ఈ అసెంబ్లీలోనే వాగ్దానం చేసి ఇమీడియట్గా ఈ రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీ గారికి తెలియపరిచాము, రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి ఇచ్చాము, ప్రిన్సిపల్ సెక్రటరీకి ఇచ్చాము, గవర్నర్ గారు కూడా తెలియపరిచాము. వీరందరూ కలిసి ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బేడా బ్రాకెట్ బుడ్గ జంగం సీరియల్ నెంబరు జెన్యూన్ పర్సను రాజ్యాంగపరమైన హక్కున్న వారికి ఆన్లైన్లో పెట్టి బేడా బుడగ జంగం ఎస్సీగా ఇవ్వాలని చెప్పి కోరుతూ డిమాండ్ చేస్తూ దీని మీద నిరసిస్తూ దీనికి వచ్చిన మా వాళ్ళందరూ కూడా ఒకే మాట మీద నడుస్తుంది. కాబట్టి తప్పనిసరిగా గవర్నమెంట్ రాజ్యాంగపరంగా ఉద్యోగం చేసేవారు కూడా, రాజ్యాంగపరంగా ఉండేవారు కూడా మాకు సాయం చేయాలి. రాజకీయంగా ఉన్నవాళ్ళు మాకు సాయం చేయాలి. ముఖ్యమంత్రి గారు అవసరమైతే రాష్ట్రపతితో మాట్లాడి కూడా మాకు ఇప్పించడానికి అవకాశం ఉంది. ప్రధానమంత్రి అవసరమైతే ఆర్జేడీతో చెప్పి ఈ జెన్యూన్ పర్సన్ బేడా బుడగ సంఘానికి ఎస్సీగా ఇచ్చామని చెప్పేసి అవకాశం ఉంది. మేము ఒరిజినల్గా ఎస్సీలము, మాకు అవన్న హక్కుని అమలు చేయవలసిందిగా కోరుతున్నాం.